హాయ్ అండి అందరికీ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. హ్యాపీ చిన్న బతుకమ్మ అండి అందరికీ. మార్నింగ్ లేవగానే ఇవన్నీ పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేసుకున్నాము. పండగ కదా, కొంచెం తొందరగా చేసుకుంటే పని తొందరగా అయిపోతుందని ఇలా చేసుకున్నాము. ముగ్గు వేసుకొని అంతా పని అయిపోయిందండి. మా ఇంటి దగ్గర గ్రీనరీ చాలా బాగుంటుందండి. చూడండి, బతుకమ్మ కూడా మా ఇంటి దగ్గరనే ఉంది. మా చెట్టుకి ఇలా పిట్టలు గూడు కట్టుకొని ఉన్నాయి. మా చిన్నోడు లేచి ఆడుకుంటుండు మార్నింగే. మా అత్తమ్మ వచ్చేసి పూజ చేసుకుంది. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత పెద్దలకు బియ్యం ఇస్తారండి అమావాస్య రోజు. అట్లా ఇచ్చేసి బ్రాహ్మణ్స్ వాళ్ళకి ఇచ్చేసి వస్తారు. మా చిన్నోడిని అత్తయ్య మామయ్య కలిసి టెంపుల్కి తీసుకెళ్లారు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.